Q nine NEWSకు స్వాగతం. ఈరోజు డిఎల్పిఓ మండలంలోని బట్టాపూర్ తడపాకల్ గ్రామాలను సందర్శించి శానిటేషన్, వనమహోత్సవం మరియు అమ్మ ఆదర్శ పాఠశాల పనులను పరిశీలించారు. అన్ని గ్రామాల్లో మొక్కలు నాటే పనులు పెద్ద ఎత్తున చేపట్టాలని, ప్రజలందరూ వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని, గ్రామ పంచాయతీ సిబ్బంది చేత గ్రామంలోని అన్ని డ్రైన్లు, రోడ్లు శుభ్రం చేయించాలని సూచించారు. ఆయన వెంట ఎంపీడీఓ, ఎంపీఓ మరియు ఏపీఓ మరియు పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.